కానీ అది శరీరానికి అతిరిక్తంగా ఇంకొకటి ఉంది ఆత్మ.
అవును.
ఆ ఆత్మనే అది స్వప్నానికి మనకు స్వప్న దర్శనం చేసుకోవడానికి కారణమవుతుంది అని చెప్తాడనమాట.
హ్మ్.
మనకు కూడా అనుభవంలో ఎట్లుందంటే, ఇప్పుడు జాగ్రత్త అవస్థ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, నిన్న జాగ్రత్త అవస్థలో ఏ పనులు చేశా, నిన్న స్వప్నంలో ఇవన్నీ నేను స్వప్నాన్ని దర్శించిన, రాత్రి సుషుప్తిలో కూడా హాయిగా నిద్రపోయినా అని ఈ జాగ్రత్తను
అవును. హ్మ్.
స్వప్నాన్ని సుషుప్తిని కూడా ఒక ఆబ్జెక్ట్గా చేసి మాట్లాడుతున్నాం, ఒక విషయంగా చేసి మాట్లాడుతున్నాం.
అవును. చేసి మాట్లాడుతున్నాం. అవును.
అంటే ఈ మూడింటికి అతిరిక్తంగా వేరే మనం ఒకరు ఉండే కదా.
ఉన్న ఉన్న ఉన్నాం కదా! ఉన్నాం కాబట్టి ఈ మూడు అవస్థల గురించి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు జాగ్రత్త అవస్థలో నేను ఇది చూసా, స్వప్నావస్థలో ఇది చూసా, సుషుప్తిలో అహం సుఖం అస్వాప్సం నకించిదవీదృశం, నాకు జాగ్రత్త జ్ఞానం లేదు, స్వప్న జ్ఞానం లేదు, ఆనందంగా పడుకొని నిద్రపోయినా ఏ టెన్షన్ లేకున్నా అని మూడింటిని ఆబ్జెక్ట్గా చేసి ఒక విషయంగా చేసి మాట్లాడుకున్నప్పుడు అవి మనం ఎట్లయితాము?
అవును. మనం కాము.
అంటే జాగ్రత్త కూడా ఒక సంఘాతం, స్వప్నం కూడా ఒక సంఘాతం, సుషుప్తి కూడా ఒక సంఘాతం.
అవన్నీ ఇతరులో పడ్డాయి. అవును. ఆ!
దాని అతిరిక్తంగా ఉన్నట్లు మన అనుభవంలో ఉంది కదా, అనుభవంలో ఉంది కదా.
అవును. అవును.
ఆ అనుభవంలో ఉండేది చైతన్యం, ఆ మాట్లాడేదే చైతన్యం.
ఆ! చైతన్యం. హ్మ్. అంతే.
ఈ మూడింటిని గూర్చి మాట్లాడేది ఆత్మ.
మాట్లాడేది ఆత్మ.
అదే చైతన్యం, అదే జాగ్రత్త జ్ఞానాన్ని కలిగి ఉంది, అదే స్వప్న జ్ఞానాన్ని కలిగి ఉంది, అదే సుషుప్తి జ్ఞానాన్ని కలిగి ఉంది.
ఆ! సుషుప్తి జ్ఞానాన్ని కలిగి ఉంది.
ఈ మూ ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులకు అతిరిక్తంగా ఆత్మ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
అదే జాగ్రత్త జ్ఞానాన్ని కలిగించింది, అదే స్వప్న జ్ఞానాన్ని కూడా అదే కలిగించింది.
కలిగించింది. ఓకే. హ్మ్.
అయితే జాగ్రత్త జ్ఞానంలో జాగ్రత్తకు మనతో పాటు కొన్ని బయటికి సహకారం చేసినాయి.
అవును.
మనకు జ్ఞానానికి మనం ఉన్నాం, మన జ్ఞానానికి చాలా సహకారం చేసినాయి.
అవును. అవును. అవును.
స్వప్నంలో స్మృతి కదా, అది స్మృతి కల్పన.
అవును.
స్మృతి స్మృతి కల్పనే కాబట్టి స్మృతి కల్పనకు సూర్యుడు, చంద్రుడు, అగ్ని వీటన్నిటితో అవసరం లేదు.
అది అక్కడ స్మృతి కల్పన. అవును.
కానీ బుద్ధి పనిచేయాలి.
అవును.
బుద్ధి కదా, బుద్ధి పనిచేయాలి కదా.
బుద్ధి పనిచేయాలి.
ఆ మరి బుద్ధి పనిచేయాలంటే బుద్ధికి ఎక్కడి నుండి వచ్చేసింది చైతన్యం, జ్ఞానం?
ఆ! ఆ! ఆ!
బుద్ధికి ఎక్కడి నుండి వచ్చింది ఇది?
లో లోపల ఉంది కాబట్టి వచ్చింది అక్కడి నుంచి.
బుద్ధికి చైతన్యం ఉన్నదంటే దాని సుషుప్తి రాకూడదు కదా మళ్ళా.
దేనికి రాకూడదు చేసి
బుద్ధికి ఒకవేళ బుద్ధి బుద్ధి జ్ఞానస్వరూపం అన్నాం అనుకోండి,
ఆ! ఆ దానికి సుషుప్తి రాకూడదు. బుద్ధి జ్ఞాన స్వరూపం అయితే.
సుషుప్తి రాకూడదు. బుద్ధి నిజంగానే జ్ఞానస్వరూపమే, ఆత్మ ఎక్కడిది, బుద్ధే ఉంది, బుద్ధే చూసేసింది, ఇంకా ఆత్మ ఎక్కడుంది, ఆ బుద్ధి అన్నీ చూసేస్తుంది, మొత్తం ఇవన్నీ స్మృతులు గీతులు అన్నీ చూసేసింది అన్నాం అనుకో.
బుద్ధి ఏముందంటే ఆ! హ్మ్. హ్మ్.
మరి ఒకవేళ బుద్ధి చైతన్యం అయితే ఆ చైతన్యం శాశ్వతంగా ఉండాలి కదా, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు పోయే చైతన్యం కాదు కదా,
అవును. అవును. ఇంకా అప్పుడు దాని సుషుప్తిలో కూడా దానికి ఏమీ ఆహ్, ఆహ్, ఏం లేదు కదా!
పోయింది కదా అది.
అదే అదే పోయింది.
లేదు, అది లేదు, అసలే లేదు, అది పోయింది.
అవును.
లేదు కదా.
అవును.
మరి చైతన్యం అయితే లేదు కదా దానికి.
దాని లేదు.
మరి చైతన్యం ఉంటే
అది చైతన్యం కాదు. అది చైతన్యం కాదు కాబట్టే పోయింది.
అర్థమైందా?
ఆ!
అది అదే అన్నమాట పరిస్థితి.
ఆ!
అయితే బుద్ధి చైతన్యం కాదు, బుద్ధికి అతిరిక్తంగా మనం ఉన్నాం అని తెలపడం కోసమే సుషుప్తి ఏర్పడింది.
సుషుప్తే. ఓ ఓ నిన్న ఈ పాయింట్ మీరు కరెక్టే లేవదీశారు దీన్ని. అవును. ఎందుకు ఈ మూడు అవస్థలు ఎందుకు పెట్టాడు? సుషుప్తిని పెట్టాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు కదా మరి.
నిన్న మీరు ఎత్తిన పాయింట్ ఇదే. మీరు ఎత్తిన పాయింట్ ఇప్పుడు దీని ఆన్సర్ దొరికేసింది. ఆ, మంచి పాయింట్, మంచి పాయింట్. అవును, ఎందుకు ఈ మూడు అవస్థలు ఎందుకు పెట్టాలి?
అది చాలా ఇది.
ఒక ఈ రెండు అవస్థలు పెట్టి అయిపోయింది, ఆపేయాల్సి కదా. అక్కడి నుంచి రెండు రెండో అవస్థ కూడా వద్దు, జాగ్రత్త అవస్థ నుంచి డైరెక్ట్గా నేను సుషుప్తిలోకి తీసుకెళ్ళిపోవాల్సింది.
అవసరం లేదు అసలు, జాగ్రత్త ఉంటే సరిపోద్ది కదా. ఇంకా స్వప్నం సుషుప్తి ఎందుకు, ఇంకా అవసరం లేదు కదా.
ఎందుకు ఇంకా? అవును, అవును. ఆ, ఉమ్. ఈ జాగ్రత్త స్వప్నము ఈ రెండు కూడా బుద్ధికి సంబంధించిన వ్యవహారం.
సుషుప్తి, జాగ్రత్త సుషుప్తి కూడా, సుషుప్తి లుప్తం అయిపో, సుషుప్తులు బుద్ధి లుప్తం అవుతుంది కదా,
ఆ, అంటే బుద్ధి బుద్ధి లయమైపోయింది కాబట్టి అది సూచ
లయం అయిపోయింది. ఎక్కడ పోయింది అది? ఎక్కడ నుండి వచ్చిందో అక్కడే పోయింది అది.
ఆ,
దానికి ఏం స్వరూపం లేదు కదా దానికి, అసలు అడ్రస్ లేకుండా పోయింది కదా, అంతే.
లేదు. అవును, అవును. అంటే ఇది డ్రామా, ఇదే డ్రామా, ఆ, బుద్ధి డ్రామా. మూడు అవస్థలు బుద్ధి డ్రామా.
అంతే కదా. బుద్ధి ఉంటే జాగ్రత్త స్వప్నము, బుద్ధి లేదనుకో అంతే అది, దాని పేరే సుషుప్తి, బుద్ధి లేని స్థితి
ఉమ్. సుషుప్తి. ఆ, నీకు బుద్ధి లేదా అంటే అది బాగుంది.
అది.
ఇది బ్యూటీ, మంచి. ఆ, అయ్యో.
అయిందా? అందుకనే మనము ఇక్కడ మనము ముందుకు మరి దీంట్లో ఆత్మ ఏది అన్నాం కదా.
అవును,
ఆత్మ ఏదంటే ఇప్పుడు శరీరం ఆత్మ కాకపాయే, ఇంద్రియము కూడా ఆత్మ కాకపాయే, మరి బుద్ధి కూడా ఆత్మ కాకపాయే.
అవును. ఆత్మ కాకపోయే. అవును,
ఎందుకంటే అది సుషుప్తిలో లుప్తమైపోతుందిగా, లుప్తమైంది ఆత్మ కాదు కదా.
అవును. కాదు.
మరి ఏది ఆత్మ?